నా కాళ్ళు సపోర్ట్ చేయాలా, నాకు వీళ్ళు సపోర్ట్ చేయాలా, నా కాళ్ళు పుషింగ్ ఇలా, వీళ్ళు పుషింగ్ ఇలా, ఎవడు పుషింగ్ అవసరం నీకు. నీకు దేవుడి పుషింగ్ ఉంది. దేవుడు నీకు తోడ్పాటు అందిస్తాడు. నువ్వు ముందుకు కదులు, విశ్వాసంతో అడుగులే, విశ్వాసంతో ప్రకటించు, విశ్వాసంతో ప్రార్థించు, విశ్వాసంతో స్తుతించు. నా దేవుని కార్యాలు చూస్తావు. ఇంకేం లేదు, రోజు మోకాళ్ళు వేసి ఏం చేయాలి చెప్పండి? ప్రభువా, అప్పులోళ్ళు చేతులు ఎత్తండి, అప్పులోళ్ళు చేతులు ఎత్తండి. ఇచ్చిన వాళ్ళ, ఇయ్యాల్సిన వాళ్ళ? అప్పులైన వాళ్ళు చేతులు ఎత్తాలి. మీరు ఇచ్చిన వాళ్ళ లేకపోతే ఇయ్యాల్సిన వాళ్ళ? ఇయ్యాల్సిన వాళ్ళు నిజంగా కదిలించండి చేతులు. ఒక్కళ్ళన్నా ఖాళీ ఉన్నారని చూడండి, అందరూ అప్పులు సరికి. ఏమండి, ఏమన్నా న్యాయం ఇది? నేను చెప్తున్నా, నా మాట వినండి, నేను చెప్పినట్టు చేయండి. ఇక రోజు మోకాళ్ళు వేయటం, అప్పులు తీర్చాయి అడగటం కాదు. ఏం చేస్తారో చెప్పండి ఒక మొక్క. అప్పుడు నీ పక్కన ఎవడన్నా వచ్చి అడిగాడు అనుకో, ఏంది తీర్చినందుకు స్తోత్రం అంటున్నావు, తీర్నియా అన్నాడు అనుకో, అప్పుడేం చెబుతావు? తీర్నీరా, తీర్చాడు నా దేవుడు. అప్పుడు వాడు అనుకుంటాడు, అప్పులు ఎక్కువై మైండ్ కూడా పోయింది వీడికి, మొన్నటి దాకా బాగానే ఉన్నాడు, తెలివిగా మాట్లాడాడు, ఒక్కళ్ళు కూడా అప్పు కట్టలేదు, తీరిపోయింది అనేది పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నాడు, ఏం చేద్దాం, అప్పులు ఎక్కువైతే మరి మెంటల్ కూడా వచ్చింది వీడికి మెంటల్ ఎక్కింది, ఆ అమ్మాయికి మెంటల్ ఎక్కింది, తెలియదని నీకు, అప్పులన్నీ తీరిపోయినాయి, తీరిపోయినాయి, స్తోత్రం స్తోత్రం అంటుంది, పోయింది పాపం అనుకుంటారు, ఖచ్చితంగా అనుకుంటారు. అనుకోని నువ్వు మాత్రం అదే పని చేయి. రోజు పొద్దునే లేవటం, ఇంకా నీకు అవకాశం ఉంటే తెల్లవారుజాము 3ంటికి లేవు, ఎటు కూడా నిద్ర పట్టదుగా అప్పులుంటే, స్తోత్రం, నిద్ర పట్టదు, ఎవడొచ్చి గోల్ చేస్తాడని భయం పడుతుంటుంది. కాబట్టి ఎటు కూడా నిద్ర పట్టదు కాబట్టి తెల్లవారుజాము 3ంటికి లేవు, మోకాళ్ళు ప్రభువా నా రుణములన్నీ తొలగించి నా పాప రుణమును తీర్చడానికి ప్రాణం పెట్టిన నీవు ఈ భౌతికమైన రుణములను మరి నిశ్చయముగా తీర్చుదువు కదా. తీర్చినందుకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పు, ఎన్నిసార్లు చెబుతావు చెప్పు. ఏంది అంత బాగా చెబుతున్నారు? ఎలుగెత్తి చెప్పండి. మరి ఇందాక ఎటుపోయారు? చెప్పు, గట్టి చెప్పు. తీర్చినందుక? తీర్చినందుకేనా? తీర్చమనా? తీర్చినందుక? అది అది ఏదైనా అంతే, మార్చినందుకు.